Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ మునగాకు తాలింపు చేయబోతున్నాను. మునగాకు తాలింపు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది చాలా రుచికరమైనది. ఆయిల్ వేయకుండానే మునగాకు తాలింపు న్యాచురల్గా ఎలా చేయాలో ఫుల్ వీడియో మీకు చూపించాలని వచ్చేసానండి. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాలనుకొని వీడియో చేస్తున్నాను. సో ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతుందండి స్కిప్ చేసినట్లయితే. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. సో ఆయిల్ వేయకుండా చేయాలనుకుంటున్నాను కాబట్టి ఫుల్ వీడియో చూపిస్తున్నాను. ఇలా మునగాకుని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ముందుగా వీటినన్నిటిని చెరిగేసుకొని అందులో ఉండే కట్టెలన్నీ తీసుకొని ఆకుని మాత్రం ఇలా క్లీన్ చేసుకొని టోటల్ ఆకుని మనం తీసుకోవాలి. మునగా జీర్ణశక్తిని పెంచుతుందండి. ఇది గర్భిణీ స్త్రీలకి పిండంకి ఎంతో చాలా మంచిదన్నమాట. సో చెడు రక్తాన్ని కూడా తీసేస్తుంది. మన ఆరోగ్యంలో ఉండే చెడు రక్తం తీసేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్న పిల్ల పెద్ద తేడా అని లేకుండా ప్రతి ఒక్కరూ మునగాకు తింటే మన ఆరోగ్యానికి హెల్తీ ఫుడ్ అండి. ఇది న్యాచురల్గా మనం ఆయిల్ లేకుండా తయారు చేసుకుంటాం కాబట్టి చాలా మంచిదన్నమాట. సో ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మునగాకునంతా వేసుకొని హాఫ్ లీటర్ వాటర్ వేసుకుంటున్నాను నేను. హాఫ్ లీటర్ కొలత తెలియకపోతే 1.5 గ్లాస్ వాటర్ తీసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఒక 15 మినిట్స్ బాగా ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఆకు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంతేనండి, చాలా సింపుల్ చేయడం. సో ఇందులో మనం పొడి కూడా వేసుకోవాలి. కారం మరియు కొబ్బరి, వెల్లుల్లి, సాల్ట్ ఇవి తగినన్ని వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పొడి అండి ఇది. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడినంతా మనము దీనికి సరిపడినంత పొడిని వేసుకొని నీట్గా ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా ఈక్వల్ క్వాంటిటీలో ఆకు మొత్తం ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న ప్రకారం ఇలా నీట్గా కలుపుకుంటే సరిపోతుంది. బాగా కలిసేట్టుగా కలుపుకుంటే అంతేనండి. మీకు ఇష్టంగా ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, అదే ఆప్షనల్ అనమాట. నేనైతే శనగపప్పు వేయట్లేదు. ఇంతేనండి, ఎంతో టేస్టీ హెల్దీ ఫుడ్ అయిన మునగాకు తాలింపు అందరూ తినండి, అందరూ ఆరోగ్యంగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఈ వీడియో మీకు ఎవరికైనా షేర్ చేయాలనిపిస్తే మీ దగ్గర ప్రెగ్నెన్సీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి సజెషన్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's Kitchen ఛానల్ని, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ ఫుడ్ అనేది టేస్ట్ చేసి తయారు చేసి మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేసి నాకు తెలపండి. మీ ఫీడ్బ్యాక్ని తెలిపితే, మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఫుడ్ ఎలా ఉందో తెలిసేది. సో నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గర నుండి ఒకసారి చూపిస్తానండి. సో చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks అండి. ఇలా మూత పెట్టేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching friends. Thank you.